సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. తక్కువ మాటలలో పదునైన కత్తిలాంటి పాఠం చెప్పారు శ్రీహరి మంగళంపల్లి గారు. ఇది అందరం గ్రహించవలసిన ముఖ్యమైన గుణపాఠం. హిందువు ఎప్పుడూ ఆయుధధారే. కర్రలేని వాని గొర్రె కరుచు, వాహనం ఆయుధం లేని హిందూ దేవీ దేవతలు ఉన్నారా? తత్రైవ భగవాన్ విష్ణు శంఖ చక్ర గదాధరః. కర్దముని యజ్ఞంలో మహావిష్ణువు శంఖ చక్ర గద ధరించి ప్రత్యక్షమయ్యాడు. నకాయుధైర్ని పఠిత. నరసింహస్వామి నకాయుధంతో హిరణ్యకశిపుని సంహరించాడు. శంఖచక్ర గదాపాణిం గజేంద్రుడు విష్ణువును ఆయుధధారిగా స్తుతించాడు. ఇంకా అమ్మవారి ఆయుధాలు అసలు మామూలువా? అంటే శక్తి స్వరూపిణిగా స్త్రీ ఆయుధాలు ధరించింది సనాతనంలో. ఇప్పుడున్న ఫెమినిజం ఏముంది? పురుషుల్లా ప్యాంట్లు షర్టులు ధరించమని చెప్పడం తప్ప. ఆయుధం ఇచ్చే ఆత్మవిశ్వాసం ఇంకేదీ ఇవ్వదు. అయితే ఆయుధం వెనుక ఉండే హృదయం కూడా ముఖ్యం. అహింస సరిగ్గా పాటింపబడాలంటే ప్రతి వ్యక్తి ఆయుధధారి కావడం ఒక్కటే మార్గం. మనల్ని నిరాయుధులుగా మార్చి భీరువులుగా చేసి శాశ్వత బానిసలుగా మార్చే కుట్రలు చేసిన బ్రిటిష్ పాలకులు, క్రైస్తవ మిషనరీలు భారత్కు చేసిన ద్రోహం అంతా ఇంతా కాదు. ఆయుధాలు దేశద్రోహుల దగ్గరికి, నక్సల్స్ దగ్గరికి, దొంగలు దోపిడీదారుల దగ్గరికి చేరాయి. ఫలితం సంపద కోల్పోయాం, మాతృశక్తిని కోల్పోయాం, సర్వస్వం కోల్పోయాం. ప్రభుత్వ పోలీసులు ఎంతమందిని కాపాడగలుగుతారు? ఎంతమందికి రక్షణ ఇవ్వగలుగుతారు? అహింస పేరుతో మనల్ని దుర్బలులని చేయడానికి ఏకంగా స్వాతంత్ర్య ఉద్యమంలో ఒక పెద్ద పాత్రనే సృష్టించేశారు. ఏకంగా అంతకుముందు ఈ దేశమే లేనట్టు ఒకరిని తండ్రిని కూడా చేసేశారు. బుద్ధుడి సూత్రాల పేరుతో దేశాన్ని చేతనారహితం చేసేశారు. ఒక విదేశీ ఎడారి గొర్రె భావన తీసుకుని వచ్చి ఒక చెంప వాయిస్తే ఇంకో చెంప కూడా వాయగొట్టించుకొని మనల్ని వాజమ్మలను చేసేశారు. అందుకే ఈ కుటిల నీతిని అర్థం చేసుకోవడానికి, తిరిగి మనల్ని మనం తెలుసుకోవడానికే ఈ మహర్నవమి ఈరోజు చేసే ఆయుధ పూజ. ఆయుధాలు కేవలం పూజించడానికే కాదు కదా. అయితే మనం రాజ్యాంగం, చట్టం గౌరవించే హిందువులం. అందుకే కనీసం కట్టె కలిగి ఉండాలి చేతిలో, మిరియాల పొడి కలిగి ఉండాలి బ్యాగులో. అన్నింటికంటే పెద్ద ఆయుధం బుద్ధి, దానికి పదును పెడుతూ ఉండాలి. అందుకే స్వామి వివేకానంద చెప్పారు, ఉక్కు నరాలు ఇనుప కండరాలు కలిగిన యువత కావాలని. కనీసం మన శరీరాన్ని అయినా ఆయుధంగా మార్చగలిగిన శక్తిమంతులం కావాలని. అందరికీ మహర్నవమి శుభాకాంక్షలు. భారత్ మాతాకి జై.